బాగున్నారా అందరూ? ఇక నేనైతే చేప ముక్కలు ఏంపడానికి తీసిన. మేము కిలో చేపలు తెచ్చుకున్నాము సూప్ పెట్టి వండుకోవడానికి. ఇక కొంచెం అల్లము, కారము వేసి ముక్కలను మంచిగా కలపాలి. కొంచెం ఉప్పు కూడా వేస్తాను. ఉప్పు వేసినాక ఇందులో ఇట్లనే కలిపితే ఇది కలవది. కొన్ని నీళ్ళు పోసుకోవాలి. కొంచెం అన్ని నీళ్ళు పోసి కలిపితే ఈ ముక్కలకు మంచిగా పడుతుంది. నేను నీళ్ళు పోస్తాను కొన్ని. పోసి కలిపి గాలికి ఆరబెట్టాలి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మంచిగానే ఆరుతాయి. వర్షాకాలం అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ ఎండాకాలం ఏం కాదు. మా పాప మందమనే నాలుగే తీసిన, బాగా అయితే తీయలే. మాకు పులుసు ఇష్టం కాబట్టి మేమైతే పులుసే పెట్టుకున్నాం. ఆ కిలోలో రెండు మూడు అయితే ఏరి దాని మందం ఏంపుతానని తీసిన. వీటిని నీడకు గాలిలో ఎండబెడతా. ఎండాకాలం కూడా తొందరగానే ఆరిపోతాయి. ఒక గంట సేపు అయితే పెట్టి తీసి వేంపుతా. వీటిని ఎండబెడతాను. పొద్దున ఎండబెట్టిన, ఇప్పుడైతే ఇక వేంపడానికి వేంపుతాను. వెండింది మీకు చూపించలేదు, మా ఇంట్లో చుట్టాలైతే ఉండే, అందుకనే అది తెచ్చింది. చూపించలే. వేంపింది అయితే వీడియో తీసిన నేనే కాబట్టి పెడతాను. మంచిగా ఆరినాయి ఇవి. నూనెలో వేయంగానే మంచిగా ఎగుతాయి. చలికాలం వర్షాకాలం అయితే ఇట్లా వేంపితే ఇల్లంతా ఇట్లా పొగలాగా వస్తుంది. అవి చక్కగా లోపల ఎండక పొగలాగా వచ్చి ఇల్లంతా వాసన లేస్తుంది. ఇప్పుడైతే పొగ అసలు ఏంపిన వాసన కూడా ఎక్కువ రాలే, మామూలుగానే వచ్చింది. ఎర్రగా ఎగినాయి. మేము ఇవి బయట కొనుక్కొచ్చుకుంటాం అప్పుడప్పుడు. పీసులు ఒకటి 30, 35 రూపాయలు. ఆ పీసులను బట్టి రేటు ఉంటుంది. మధ్యలో నడుము ముక్కలకైతే 40, తలకాయకైతే 35 కావచ్చు. వెనకాల ఉండే తోక భాగానికి ఇంకా 40. ఇట్లా పీసుని బట్టి రేటు ఉంటుంది. మేము కొనుక్కొచ్చుకుంటాము. మేము చేపల కూర వండుకొని చూస్తా అంటే మా బిడ్డ అట్టే మమ్మల్ని చూసుకుంటుంటుందని. వేంపుడైతే అయింది. నాకు ఒక చేత సెల్ పట్టుకొని ఒక చేత తీసుడు అత్తలేదు. ఇవి జారిపోయి ఇంట్లోనే పడతాను. ఒక్కొక్కటి అయితే తీసిన.
చిన్న చిన్నవి నాలుగైదు పీసులు వేంపిన. నేను ఈ ముకుడే ఇవి అసలు రొట్టె పెనం మీద ఏంపాలి, ఇట్లాంటి ముకుట్ల కాదు. రొట్టె పెనం మీద అయితే మంచిగా కాలుతాయి. కానీ నేను ఈ రొట్టె ముకుట్ల ఈ ముకుట్ల మళ్ళీ ఇదే నూనె వేస్ట్ కాకుండా ఆమ్లెట్ పోస్తానని ఈ ముకుడు పెట్టి ఎంపిన. లేదంటే రొట్టె పెనం పెట్టి ఎంపుతా. ఇప్పుడు మిగిలిపోయిన నూనెలో ఆమ్లెట్ పోస్తా. ఇవి వేగినాయి, ఎర్రగా మంచిగా నయం వచ్చినాయి ముక్కలు. లోపల ముళ్ళులు కూడా కరకర అంటాయి. వీటి మీద కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటాం మేము. ఈ పీసులకి ఇప్పుడు బయట కొనుక్కొత్తనైతే ఖచ్చితంగా 100 రూపాయలు అవుతాయి. ఇంట్లో చేసుకునేదే నయం. కొంచెం ఓపిక ఉండాలి ఇవి వేయాలంటే. ఇక నా ఎంపుడైతే అయిపోయింది, మీకు చూపిద్దామని తీసినాం. బాయ్.
బట్టలు మడత పెట్టకు.
ఇగోరా, ఏ పడగో.